Welcome to my ASSR channel. Annamayya జిల్లా శ్రీ సౌమ్యనాథ స్వామి దేవాలయం నందలూరు వెళ్ళామండి. చూడండి, ఎంట్రీ పాయింట్ రూట్ ఇలా ఉంది. ఇలా వెళ్ళాలండి. ఇటు స్ట్రైట్గా వెళ్తూ ఉంటూ టర్నింగ్ తీసుకోవాలి. మధ్య మధ్యలో government hospitals, government colleges, schools, వీధి గంగమ్మ గుళ్ళు అవి ఇవి చాలా ప్రత్యేకంగా కనబడుతూ ఉంటాయండి. నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఏమంటే ఎండలకు నడుచుకోలేక ఆటోకి వెళ్ళినాం. చూడండి, సౌమ్యనాథ స్వామి దేవాలయం ఎంట్రీ పాయింట్ ఇటు సైడ్ ఉంది, అటు సైడ్ ఉంది, మూడు దారులు ఉన్నాయండి. ఇది ఎంట్రీ పాయింట్. చూడండి, ఇలా లోపలికి వెళ్ళాలండి. క్యూ పద్ధతిలాగా చూడండి, పోల్స్ కట్టారు. ఇలా లోపలికి వెళ్ళాలండి. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత చుట్టుపక్కల బాగా పచ్చగా బయలుతూ ఉంటుందండి. చూడండి, తమిళతో రాసిన శిలాలు చూడండి, చుట్టుపక్కల ఎలా బాగా కట్టేశారో. దేవుళ్ళు ఎంతో పురాతనమైన గుడి అండి. చూడండి ఎంత రాతి కట్టడము, పచ్చని పైర్లతో బాగుందండి. అక్కడ రెండు పుట్టలు కూడా ఉన్నాయి చూడండి. చూడండి, చుట్టూ మూడు దారులు అన్నాను కదండి, అదండి. అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. మేము వచ్చిన ఎంట్రీ పాయింట్ అండి. మూడు దారుల్లో ఎంట్రీ పాయింట్ అయిన తర్వాత ధ్వజస్తంభం చూడండి, సింహరూపం కింద ఉంటుందండి. ఇక్కడ ఎప్పుడైనా మనం చూడడానికి పైన కనపడుతుందంటే కదండి, కానీ ఇక్కడ కింద ఉందండి. ఎందుకంటే ఈ గుడి కింద గుడి ఉందని అని చాలామంది అంటుంటారు. చూడండి, సింహరూపం నుంచి కిందకుంది ఈ స్తంభం. చూడండి ఎంత ప్రత్యేకంగా ఉందో. లోపల ఇటు సైడ్ కోనేరు ఉందండి, ఇటు సైడ్ ఆంజనేయ స్వామి గుడి ఉందండి. ఇటు సైడు పాదాలు కడిగి లోపలికి వెళ్ళాలండి. ఇలా కడిగి చూడండి, ఇలా ఇలా లోనికి వెళ్ళిన తర్వాత చూడండి ఎంతమంది ప్రదక్షిణలకు అడ్డంకంగా ఉండకూడదని పోల్స్ కట్టారు చూడండి. ఇక్కడ ప్రత్యేకత ప్రదక్షిణలు చేసిన తర్వాత 3 సార్లు ప్రదక్షిణ చేసి కళ్ళు తెరిచి ఇలా కోరిన కోరిక తీర్చారంట అండి. ఇలా చూడండి, ఇవి మనము 108 చుట్లు తిరిగేదానికి పేపర్స్ వాళ్ళే పెట్టింటారు పూలతో. మనము ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత ఇలా పక్కన పెట్టేసి పూలు పెడతారండి. ఈయన ద్వారపాలకుడు అంట అండి. చూడండి, ఇలా ఇటు సైడు అటు సైడు గర్భగుడి దగ్గరికి ఇటు సైడ్ అటు సైడు ఎంట్రీలో ఉంది. చూడండి, స్తంభము అంత తమిళ అక్షరాలతో ఎలా ఉందో, పురాతనమైన స్తంభాలండి. చూడండి, అర్చన ఫ్రీ అండి. అర్చనకి స్లిప్స్ ఇస్తారు ఎంట్రీ పాయింట్లోని. త్రిచక్రం అండి, చాలా ప్రత్యేకమైనది. చూడండి, లోపలికి గర్భగుడిలోకి ఎంట్రీ ఇవ్వగానే కొంచెం ఇలా లోపలికి భాగం అంతా ఇలా ఉందండి.
పెద్ద పెద్ద కరెంట్ బాక్స్తో ఏం వేడి ఉండకనే వినాయకమయ స్వామిని దర్శించుకొని లోపలికి వెళ్ళాలండి. ఇక్కడంతా లోపల భాగం అండి. చూడండి, గర్భగుడి స్తంభం అండి. బ్రహ్మోత్సవాలు భాగంగా ఇలా విరాళాలు ఇచ్చి స్వామినాథ స్వామికి ఇలా చేస్తారండి. గంట స్తంభం అండి. ద్వారపాలకులండి వీళ్ళు. ఇటు సైడ్ అన్నాను కదండి, అటు సైడు ఇటు సైడు ఇవన్నీ శేషవాహనము. ఇవి బ్రహ్మోత్సవాలకు వాహనాలండి. సింహవాహనం, ఇవన్నీ ఊరేగింపుకి వాడుకుంటారండి. చూడండి, ప్రత్యేకమైనది చేప స్తంభం అండి. ఈ చేపకి చెరువు అని ఒక నది నుండి ఉప్పొంగుతున్న వాటర్ పాయింట్, ఆ నీళ్లతో ఆ చేపకి ప్రాణం వస్తుందంటండి. ఆ ప్రాణం వచ్చిన తర్వాత యుగాంతమే ఆగిపోతుందంటారు. కోనేరండి ఇది. ఇందాక స్తంభం చూపించాను కదండి, అది టెంకాయలు కొట్టేదండి. కోనేరులో నీళ్ళు చూడండి. ఎంట్రీ నుంచి వచ్చాం కదండి, అక్కడిది అండి ఇది. చూడండి లోపల భాగం చూడండి, అంతా ఇలా ఉందండి. కోనేరు చూడండి, కోళ్ళతో ఎలా కట్టారో. టెంకాయ కొట్టుకునేది ఈ స్తంభం కాడండి. ఇది ధ్వజస్తంభం అండి గుడి. అలాగే ఆంజనేయ స్వామి కాడ అర్చన చేస్తామండి. ఈ ఆంజనేయ స్వామికి అంతా సింధూరంతో ఉంటుందండి శిలకి. చూడండి, ప్రత్యేకంగా గదులు కూడా ఏర్పాటు చేశారండి. ఇవి కౌంటర్స్ అండి. చుట్టుపక్కల ఎంత ప్రశాంతమైన వాతావరణంతో చుట్టూ చూడండి, పచ్చిక బయళ్ళ మీద కూర్చొని సేద తీరుతారండి అందరూ. చూడండి చుట్టుపక్కల గుడి లోపల చూడండి, వాటర్ పాయింట్ కూడా ఉందండి. మంచినీటి వసతులు చుట్టుపక్కల చూడండి ఎంత బాగుందో చూడండి. ఇలా పచ్చిక బయళ్ళతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి ఈ గుడి. చాలా ప్రత్యేకమైనదండి. చూడండి, ట్రస్టులో అన్నదానం ఫ్రీగా చేస్తారండి. గుడి అన్నదానం కానించి నేను తీస్తున్నానండి. చూడండి అన్నదానం ప్రసాదం చూడండి, అన్నదాన ట్రస్ట్లో ఫ్రీగా భోజనం, నిత్య అన్నదానం అండి. చూడండి, మొహమాటం లేకుండా అడిగినంత పెడతారా అండి. చూడండి ఎంత బాగుందో. సోమనాథ ట్రస్ట్ అండి. ఇక్కడ విరాళాలు ఇస్తారు. ఈ గుడి కొంచెం ముందునే ఉంటుందండి అన్నదాన సత్రం. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎంతో ప్రత్యేకమైన గుడి అండి.